ఎమ్మెల్సీ కవిత అంశం బీఆర్ఎస్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కవిత కొద్ది రోజుల క్రితం లేఖ రాశారు. ఈ లేఖ బయటకు లీక్ కావడంతో అయితే కవిత అసంతృప్తిగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ లేఖ ఎవరు లీక్ చేశారన్న దానిపై కూడా కవిత దీనిపై మాట్లాడారు. అయితే తాజాగా కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళి కొత్త పార్టీ పెడతారంటూ చెప్పేసి కూడా ప్రచారం అయితే కొనసాగుతుంది. అయితే తాజాగా ఒక ప్రముఖ పత్రికలో అయితే కవిత కాంగ్రెస్తో టచ్లోకి వెళ్ళారని చెప్పేసి కూడా ఒక పత్రిక అయితే కథనాన్ని ప్రచురించింది. మనం చూసుకున్నట్లయితే ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి తీసుకొస్తే తనకు మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి కూడా కవిత కాంగ్రెస్ నేతలతో మాట్లాడినట్లయితే ఒక ప్రముఖ పత్రికలో అయితే వార్త వచ్చింది. తనకు మంత్రి పదవి ఇచ్చినట్లయితే బీఆర్ఎస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా అని చెప్పేసి కూడా ఆమె కాంగ్రెస్ ముందు ప్రతిపాదన ఉంచినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ అధిష్టానం సుముఖంగా ఉన్నట్లు, అలాగే టీపీసీసీ కూడా సుముఖంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే రే సీఎం రేవంత్ రెడ్డి కానీ ఆయన సన్నిహితులు కానీ ఈ కవిత చేరికను వ్యతిరేకిస్తున్నట్లయితే ఇప్పుడు అంటే కథనంలో అయితే ప్రముఖ పత్రిక పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే ఈ కథ అంటే ఈ పత్రికలో వచ్చిన కథలను అయితే కవిత తన ట్విట్టర్లో అయితే ఇది ఫేక్ అంటూ ఆ ఫోటోలు పోస్ట్ చేసి ఫేక్ అంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా కవిత బీఆర్ఎస్లో ఉండరు, బయటకు వస్తారు, వేరే పార్టీ పెడతారా లేకపోతే కాంగ్రెస్లో చేరతారా అని చెప్పేసి కూడా కొన్ని ఊహాగానాలు అయితే వస్తున్నాయి. మరోపక్క మనం చూసుకున్నట్లయితే BJP ఎంపీ Raghunandan Rao అయితే కవిత కొత్త పార్టీ పెడతారని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. జూన్ రెండవ తేదీన కవిత కొత్త పార్టీ ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఆయన కొత్త ఒక అడుగు ముందుకేసి అయితే వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ నేపథ్యంలో కవిత బీఆర్ఎస్లోనే ఉంటారా, కొత్త పార్టీ పెడతారా, కాంగ్రెస్లో చేరతారపై అయితే ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్లో గత కొంతకాలంగా కొంచెం అయోమయంగా ఉంది. ఎందుకంటే అంటే గత మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత తన కొడుకునే తదుపరి ఆ పార్టీ అధినేతగా ఉంచాలన్న ఒక ఆలోచనతో ఉన్నట్లు, ఈ నేపథ్యంలో కూతురు కవిత కావచ్చు, అల్లుడు హరీశ్ రావు కావచ్చు అసంతృప్తితో ఉన్నట్లయితే గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే హరీష్ ఒక మీడియా సమావేశంలో తనకు అంటే కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పచెప్పినప్పటికీ కూడా తను ఒక కార్యకర్తగా పనిచేస్తా అని చెప్పేసి కూడా హరీష్ ఇప్పటికే ప్రకటించారు. కానీ కవిత అక్కడ అంటే కవిత ఇందుకు సంబంధించి ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. తనకు కూడా ఒక అంటే తను కూడా కేటీఆర్తో సమానమైనని నేను బీఆర్ఎస్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్నా అని చెప్పేసి కూడా కవిత చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, జాగృతి అనే పేరుతో అయితే కవిత గత కొద్ది సంవత్సరాలుగా అయితే బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో తనకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా కవిత భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, లిక్కర్ కేసులో కవిత జైలుకు వెళ్ళి వచ్చారు. ఆ తర్వాత కవిత ధోరణిలో మార్పు కనిపించినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ మీడియా సమావేశం అంటే మీడియా మిత్రులతో చిట్చాట్లో భాగంగా తనకు అన్యాయం జరుగుతుందని, తా తన పార్టీలోని కొంతమంది తనకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి కూడా చిట్చాట్లో మీడియా ప్రతినిధులతో చెప్పినట్లయితే అప్పట్లో వార్తలు వచ్చాయి. అలాగే గత బీఆర్ఎస్ పాలనకు సంబంధించి కూడా కవిత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. Telangana వచ్చింది కానీ సామాజిక Telangana రాలేదని చెప్పేసి కూడా తండ్రి కేసీఆర్ పాలనపై కూడా పరోక్షంగా విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో కవిత బయటకు రావడం ఖాయమంటూ పలువురు విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో బీఆర్ఎస్ పార్టీకి దగ్గరగా ఉన్నవారు కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, టి ప్రకాష్ వంటి వారు కావచ్చు, అలాగే చాలామంది కూడా కవిత మొండిదని ఏదనుకుంటే అది చేయాలని చూస్తుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కవిత బయటకు వచ్చి పార్టీ పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. ఈలోగానే ఒక పత్రిక, ప్రముఖ పత్రికలో అయితే కవిత కాంగ్రెస్ ముందు ఒక ప్రతిపాదన ఉంచింది. ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా, తనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక ప్రతిపాదన కాంగ్రెస్ ముందు ఉంచిందని చెప్పేసి కూడా పత్రికలో రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్లో కవిత ఇష్యూ అయితే గందరగోళంగా మారింది.
Subscribe to One India and never miss an update.